Hi friends, welcome to Bhakthi Dharma Margam. మీ కలలో ఇలాంటి సంకేతాలు కనిపిస్తే మీరు త్వరలోనే ధనవంతులవుతారంట. ప్రతి ఒక్కరూ నిద్రించేటప్పుడు కలలు కనడం సహజం. కలల్లో రెండు రకాలు ఉంటాయి. ఒక రకం మనకి మంచి కలలు వస్తే కలల్లో సంతోషాన్ని, ఆనందాన్ని తీసుకువస్తాయి. అలాగే రెండో ఒక రకం కలలో వచ్చే ఏ సంఘటన అయినా భయానకంగా ఉంటుంది. అది మేలుకొని ఉన్నప్పుడు కూడా ఆ కలను గుర్తు చేసుకుంటే భయం కలిగిస్తుంది. అంత భయానకంగా ఉండే కలలు రెండో రూపంలో వస్తాయి. కొన్ని మంచి కలలు మనం మేల్కొని ఉన్నప్పుడు కూడా గుర్తు చేసుకుంటే చాలా అద్భుతమైన కలలుగా మనకు ఎప్పటికీ మర్చిపోలేని అనుభూతిని ఇస్తూ ఉంటాయి. అలాంటి కలల్లో కనిపించే కొన్ని సంకేతాలు మన భవిష్యత్తులో ఏం జరుగుతుందో సూచిస్తాయి. కలలు మన జీవితాలను ఎక్కువగా ప్రభావితం చేస్తాయని చెప్పుకోవచ్చారు పండితులు. అవి భవిష్యత్తులో గురించి కొన్ని సూచనలు ఇస్తాయట. కలల్లో సంబంధించిన శుభ అశుభ ఫలితాలు స్వప్నశాస్త్రంలో చెప్పబడింది. మరి శుభ ఫలితాలు ఇచ్చే ఆ కలలేంటో, కలల్లో ఇలాంటివి కనిపిస్తే ధనవంతులయ్యే ఆ సంకేతాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూస్తే అర్థమవుతుంది. ముఖ్యంగా ముత్తైదు స్త్రీలకు ఇలాంటి కల వస్తే లక్ష్మీదేవి ఆకర్షణ కలుగుతుందట. ఒంటి నిండా లేదా ముఖమంతా పసుపు రాసుకున్నట్లు వస్తే లక్ష్మీదేవి ఆకర్షణ కలుగుతుందని, వారికి ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుందని, వారికి సుఖ సంతోషాలతో జీవిస్తారని అర్థమట. పసుపు లక్ష్మీదేవి స్వరూపంగా చెప్తూ ఉంటారు. అటువంటి పసుపు మన ఒంటి నిండా పూసుకున్నట్లు కల వస్తే చాలా శుభ సంకేతమట. లక్ష్మీదేవి ఆగమనాన్ని మనకి ఇది సూచిస్తుందనే అర్థం చేసుకోవాలని పండితులు చెప్తున్నారు. అలాగే మనకి నిద్రిస్తున్నప్పుడు కలలో, అది ముఖ్యంగా తెల్లవారుజామున 3:30 నుండి 5:30 మధ్యలో వచ్చే కలలు ఖచ్చితంగా ఫలిస్తాయని పండితులు చెప్తున్నారు. కలల్లో ఉదయిస్తున్న సూర్యుడు కానీ చంద్రుడు కానీ కనిపిస్తే త్వరలోనే మీ చేతికి డబ్బు అందుతుందని దీని అర్థమట. లేదా మీరు ఏదైనా కొత్త వ్యాపారం పెట్టినా, లేదా మీ బిజినెస్లో అయినా, వ్యాపారంలో అయినా, ఉద్యోగంలో అయినా, ఇలా దేనిలో ఉద్యోగం చేసే వాళ్ళకైతే ప్రమోషన్లు వస్తాయని, అలాగే ఏదైనా వ్యాపారం చేసే వాళ్ళకైతే అధిక మొత్తంలో డబ్బు వస్తుందని చెబుతున్నారు. మీ చేతికి ఏదో ఒక రూపంలో డబ్బు అందుతుందని దీని అర్థమట. అలాగే మీరు తలుపు తెరిచినట్టు కల కన్నారంటే, మీరు మీ కలలో తలుపు తెరవడాన్ని చూసినట్లయితే ఇది కొత్త అవకాశాలు, అదృష్టాన్ని తెస్తాయట. తలుపు తెరవడం కల కంటే మీరు పసుపు రంగు బట్టలను కానీ స్వీట్లను కానీ దానంగా ఇవ్వాలట. అలా ఇస్తే గురువు అనుగ్రహంతో మీకు మంచి జరుగుతుందని దీని సంకేతమని పండితులు చెప్తున్నారు. ఆవు పిడకలు లేదా ఆవు పేడతో మీ ఇంటిని ప్లాస్టింగ్ చేయడంని మీరు కలకంటే మీకు కష్టాల నుండి విముక్తి లభిస్తుందని దీని సంకేతమట. ఇది మీ జీవితంలో అడ్డంకులన్నీ తొలగించడాన్ని సూచిస్తుంది. ఇలాంటి కలలు వస్తే ఈ కల ఎవ్వరికీ చెప్పకూడదని, ఎవ్వరితోనూ ఈ కల గురించి పంచుకోకూడదని చెబుతున్నారు. పేడ లేదా ఇల్లు శుభ్రం చేస్తున్నట్టు లేదా పేడతో ఇల్లు అలుకుతున్నట్లు కల వస్తే మంచిది కాదని పండితులు చెప్తున్నారు. ఎవరైనా మీ చుట్టుపక్కల కానీ, మీ ఊరిలో కానీ, లేదా మీ బంధువులు కానీ, నీకు తెలిసిన వాళ్ళు కానీ ఇలా చనిపోతారని దీని అర్థమట. కలలో నెమలి కనిపించడం సాధారణంగా శుభప్రదంగా చెబుతూ ఉంటారు. కలలో నెమలి చూడటం సంపద, శ్రేయస్సు మరియు అదృష్టానికి సూచికగా చెప్తూ ఉన్నారు. మీరు త్వరలోనే ఆర్థికంగా లాభపడతారని లేదా మీ జీవితంలో మంచి విషయాలు జరుగుతాయని దీని సంకేతమట. అలాగే ఆడ మరియు మగ నెమలి కలలో కనిపించడం త్వరలోనే వివాహం జరుగుతుందని దీని అర్థమట. అలాగే పెళ్లి కాని అబ్బాయిలు కానీ అమ్మాయిలకు కానీ కలలో ఆడనెమలి మగనెమలి నాట్యం చేస్తున్నట్టు వస్తే త్వరలోనే మంచి సంపద గల భర్త దొరుకుతాడని లేదా సంపద గల భార్య దొరుకుతుందని దీని సంకేతమట. అలాగే నాట్యం చేస్తున్న నెమలి కలలో కనిపిస్తే చాలా మంచి సంకేతమట. నెమలి పింఛం కలలో కనిపిస్తే అది సంతోషం మరియు ఆనందానికి సూచికగా చెబుతున్నారు. ఎవరి కలలైతే నెమలి కనిపిస్తుందో వారికి మంచి అదృష్టం లభిస్తుందట. కలలో నెమలి పింఛం కనిపిస్తే మీ భాగస్వామితో మీ బంధం బలంగా ఉంటుందని, మీరు ప్రేమ మరియు మరింత పెరుగుతుందని, ఆనందంగా ఉంటారని దీని సంకేతమట. అలాగే కలలో పడిపోతున్న నెమలి కనిపిస్తే మీ జీవితంలో ఏదైనా ఒక ముఖ్యమైన సమస్యకు పరిష్కారం దొరుకుతుందని దీని సంకేతమట. తెల్ల నెమలి కలలో కనిపిస్తే అది పేదరికం నుండి బయటపడతారని, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు తొలగిపోతాయని, మీ జీవితంలో ఆనందం అందుకుంటారని దీని సంకేతమట. అలాగే చనిపోయిన నెమలి కలలో చూడడం అనేది మంచి సంకేతం కాదు. ఇది మీ జీవితంలో ఏదో ఒక అడ్డంకిని తెస్తుందని, ఏదో సమస్యలు రాబోయే ముందు ఇలాంటి కల వస్తుందని పండితులు చెప్తున్నారు. అలాగే కలలో నెమలి ఈకలు చూడటం కొత్త అవకాశాలు లేదా కొత్తగా పెట్టుబడి పెట్టేవాళ్ళు మీ జీవితంలో సవాళ్ళను అధిగమించే సామర్థ్యం, ధైర్యం మీకు వస్తుందట.
కలలో నెమలి ఈకలు చూడటం చాలా శుభప్రదమని పండితులు చెప్తున్నారు. మీకు కలలో చీపురు చూడటం చాలా శుభ సంకేతమని, చీపురును చూడటం అంటే మీ అదృష్టం త్వరలో మారబోతుందని అర్థమట. ఎందుకంటే చీపురు లక్ష్మీదేవి స్వరూపంగా, చీపురుకి లక్ష్మీదేవికి సంబంధం ఉందని పండితులు చెప్తూ ఉంటారు. పైగా చీపురు ఇంటిని శుభ్రం చేస్తుంది. అలా శుభ్రం చేసే ఇంట్లో లక్ష్మీదేవి వస్తుంది. ఎందుకంటే ఇంటిని శుభ్రం చేసేటప్పుడు దరిద్ర దేవత వెళ్ళిపోతుంది. ఆమె వెళ్ళిపోయిన తర్వాత లక్ష్మీదేవి వస్తుంది కనుక చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. మీకు కలలో చీపురు కనిపిస్తే చాలా మంచి శుభ సంకేతమని, మీ పరిస్థితులు మీరు చక్కదిద్దుకుంటారని, తద్వారా మీకు లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం కలుగుతుందట. లక్ష్మీదేవి ఆశీస్సులు కావాలని కోరుకునేవారు కలలో చీపురు కనిపించడం చాలా శుభ సంకేతమని చెబుతున్నారు. కలల శాస్త్రంలో గుడ్లగూబను చూడటం చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. గుడ్లగూబ లక్ష్మీదేవి వాహనంగా భావిస్తారు. కలలో గుడ్లగూబ చూడటం అనేది లక్ష్మీదేవి ఆశీస్సులు మీపై ఉండబోతున్నాయనే దానికి సంకేతమట. మీరు త్వరలోనే ప్రయోజనం పొందుతారంట. కలలో గుడ్లగూబ చూశాక ఇటువంటి కల చాలా శుభప్రదమైనదని, మీరు జాగ్రత్తగా ఉంటారని, తెలివిగా ఆలోచిస్తారని, ప్రతిదానిలోనూ గమనిస్తారని, అందులోనూ చాలా ప్రయోజనాలు కలుగుతాయని, లక్ష్మీదేవి ఆశీస్సులు మీకు లభిస్తాయని, మీకు ఆర్థిక పరంగా ఏదైనా చిన్న చిన్న అప్పులు ఉంటే త్వరగా తీరుస్తారని దీని సంకేతమట. శ్మశాన వాటికలో శవాన్ని అంత్యక్రియలు జరుగుతుండగా మీకు కలలో చూసినట్లయితే అవి శుభప్రద ఫలితాలను ఇస్తుందట. మీరు లాభాల ప్రయోజనాలు చేకూరుతాయని, కోరిన కోరికలు తీరుతాయని, ఈ సొసైటీలో మీకు గొప్ప గౌరవాన్ని పొందడం లేదా పదోన్నతి లభిస్తుందని చెబుతున్నారు. చాలామందికి శ్మశాన వాటికలో శవాన్ని అంత్యక్రియలు జరగడం కనిపించదు. ఇలా ఒకవేళ కనిపిస్తే వారికి ఈ సమాజంలో గౌరవం, పదోన్నతులు లభిస్తుందట. దీని సంకేతం అదే అని పండితులు చెప్తున్నారు.
కలలలో మనకు కనిపించే కొన్ని సంఘటనలు, కొన్ని విషయాలు, దాని సంకేతాలు వేరువేరుగా ఉంటాయని పండితులు చెప్తున్నారు.